అనకాపల్లి నాలుగు రోడ్ల కూడ కూడలిలో నిన్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సభను ఉద్దేశించి కాసేపు మాట్లాడే ఆ ప్రసంగం అయిపోయిన ఇమ్మీడియట్గానే మనం ఒక వీడియో చేసాం, గుర్తుందా? హెడ్డింగ్ కూడా ఏంది, అయ్యో పవన్ కళ్యాణ్ నిలబడను కూడా నిలబడలేకున్నావు, ఇలా వంగి ఉంటున్నావు, ఆ ముందర ఆ కడ్డీలు ఏవైతే ఉంటాయో దాన్ని పట్టుకొని మరి వేలాడుతూ ఉన్నావు, ఎందుకయ్యా పాపం రెండు రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు, ఇంక ఏటికొచ్చినా పాత చింతకాయ పచ్చడి ఆ ప్రసంగాలు ఏముంది పట్టండి, ఇప్పుడు ఎన్నికలు మీరు చేసేది లేదు పెట్టేది లేదు, ఎటు సీఎం సీఎం అంటే మనకు అంత బలం లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూసుకుందామని చెప్పి రాత్రి సభలో నువ్వే అన్నావు కదా, ఎందుకయ్యా ఎండ కష్టాలు, పాపం ఫిట్టు లేవు, కమిట్మెంట్ ఉండదు, ఏంది ఎందుకు అనవసరంగా ఆరోగ్యం జడగొట్టుకుంటావు, రెస్ట్ తీసుకో అని చెప్పి చెప్పాను నేను. మన అబ్జర్వేషన్ ఏది తప్పు ఉండదండి. కొన్నిసార్లు అందులో సెటైర్ ఉండొచ్చు, కొన్నిసార్లు అందులో అగ్రెసివ్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు. బట్ ఆ ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ అబ్జర్వేషన్, ఆ కంటెంట్ అబ్జర్వేషన్లో మాత్రం ఎక్కడా కూడా తేడా ఉండదండి. రాత్రి మనం మాట్లాడుకున్నామా, అయిపోయిందా? ఆ సభ అయిపోయి పవన్ కళ్యాణ్ ఇంకా వేరే చోటికి వెళ్తూ ఉన్నాడట, బస్సు దగ్గరకో లేకుంటే విశాఖపట్నం దగ్గరకో వెళ్తూ ఉంటే సొమ్మసిల్లి పడిపోయాడు. అవే కదా పొద్దునుంచి బ్రేకింగ్లు. సొమ్మసిల్లి పడిపోయాడట. పడిపోతే అప్ప అక్కడికక్కడ వాళ్ళందరూ ఆందోళన చెందారట. కాసింత ఆయన ఏమో ఆడాడ సపర్యలు చేసి ఫస్ట్ ఎయిడ్ లాంటివి చేసి అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ పంపించారట. ఈరోజు మరి ఎలమంచిల్లో కూడా ఉండాలి కదా సభ, అది ఉందో లేదో తెలియదు. మొదట ఆరో తేదీ, ఏడో తేదీ, ఎనిమిదో తేదీ అన్నారు. తర్వాత ఆరో తేదీ ఎత్తేసి ఏడో తేదీ, ఎనిమిదో తేదీ అన్నారు. నిన్న ఏడో తేదీకి పవన్ కళ్యాణ్ సొమ్మసిల్లి పడిపోయి హైదరాబాద్కు పోయిండు. ఇప్పటికి ఏమైనా కోలుకుంటే మళ్ళీ ఏమైనా ఎలమంచిలి సభ ఉంది, మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తాడా, లేకపోతే ఎనిమిదో తేదీ క్యాన్సిలా, తొమ్మిదో తేదీ డైరెక్ట్గా మళ్ళీ ఆ పిఠాపురం దగ్గరికి ఏమైనా వెళ్తాడా, ఏదో ఉగాది ఉత్సవాలు ఉన్నాయంట కదా, వెళ్తాడా, లేకుంటే ఆరోగ్యం బాగోలేక ఇవన్నీ క్యాన్సిల్ అయిపోతాయా తెలియదు. బట్ ఆయనకైతే ఆరోగ్యం బాగోలేదు, సొమ్మసిల్లి పడిపోయాడంటే. అది రాత్రి సభ కూడా, ఏం పగలు కాదు లేకుంటే సాయంత్రం కాదు, సభ జరిగింది కూడా రాత్రే. డైరెక్ట్గా ఆడికి వచ్చాడు, నలభై నలభై ఐదు నిమిషాల సేపు ఏమో కాసేపు మాట్లాడినట్లున్నాడు, దానికి సొమ్మసిల్లి పడిపోయాడు. మనం చెప్పేది ఇదే, ఫిట్ ఉండాడు పాపం. ఎక్కడ తిరుగుతారు? ఒక వారం రోజులు చేస్తే రోజు తిరగమనండి, ఎండాకాలం కాదు వానకాలం కూడా తిరగలేడు అబ్బా స్వామి ఆయన, వా వానకాలం కూడా తిరగలేడు. మీరు మీరు కావాలని తిరగమని చెప్పండి ఎవరన్నా ఉంటే, అది నా ఛాలెంజ్ స్వీకరించి వారం రోజులు రోజు తిరగమనండి. హే ఇంపాసిబుల్. దానికి ఆయన దగ్గర ఉన్న కారణాలు ఆయన దగ్గర ఉన్నాయి. అబ్బో నేను రోడ్ల మీదకి వస్తే ఇంకేదో అయిపోతుంది, ముఖ్యమంత్రులే వస్తున్నారు, అంత mass crowd puller Jaganmohan Reddy గారు లాంటి వాళ్ళే తిరుగుతలేరా? ఆయనతో ఈయన కంపారిజన్ కానీ లేదులేండి. జగన్ గారికి ఉన్న కమిట్మెంటు, ఆయన చేసే ఆయన యాక్టివిటీస్, అసలు పవన్ కళ్యాణ్ కంపేర్ చేస్తే నిజంగా ఈ విషయంలో జగన్ ఇన్సల్ట్ చేసినట్లే.
సరే, పవన్ కళ్యాణ్ ఒక లీడర్గా చాలా చాలా అసలు ఫిజికలీ, మెంటలీ, విషయం పరంగా, విజ్ఞానం పరంగా, బాడీ లాంగ్వేజ్ పరంగా ఎంత ఇంప్రూవ్ అవ్వాలో మాటల్లో కూడా చెప్పలేం. ఇంప్రూవ్ అయ్యేంత స్టెబిలిటీ కూడా ఆయనకు లేదు. సో అందుకని చెప్పి అనవసరంగా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం ఎందుకు? మంచిగా రెస్ట్ తీసుకోండి. ఏదో ఆడో సభ ఈడో సభ రెండు సార్లు పీట పిఠాపురం వెళ్ళండి అబ్బా, అంతకుమించి మనం చేసేదేముంది ఇప్పుడు?